నుదిటిన కస్తూరి తిలకం చిరునవ్వులు చిందే అధరం. అబ్బా, ఎవరు చెప్పారో గాని జగన్మోహన్ రెడ్డికి ఒక సలహాదారుడు చెప్తే మటుకు వింటాడు. తిలకం పెట్టుకుని సింధూరం పెట్టుకుని వచ్చారండి ఇవాళ మీటింగ్ కి. వైసీపీలో ఇక మీదట ఎన్ని ఎన్ని చిత్రాలు వింతలు చూడాల్సి వస్తుందో అర్థం కావడం లేదు. ఈ బొట్టును బట్టి చూస్తే భయం కలిగింది జగన్మోహన్ రెడ్డికి అని అర్థమవుతుంది. ఎవరో సలహాదారులు ఈ బొట్టు పెట్టుకొని ఆయన నువ్వు జైలుకు పోకుండా ఉంటావు, నీకు ఆంజనేయ స్వామి యొక్క కృప ఉంటదని చెప్పినట్టున్నాడు. అన్ని దేవతలు స్మరిస్తాడు. రాబోయే మీటింగ్ లో ముస్లిం టోపీ పెట్టుకొని కూడా వస్తాడు, ఏం ఆశ్చర్యం లేదు. మొత్తానికి జగన్మోహన్ రెడ్డిలో భయం కలిగింది అని చెప్పడానికి ఇదే ఉదాహరణ. మొత్తానికి ఒంటిమిట్ట శ్రీరాముల వారి కళ్యాణం ఆ రోజు భార్యతో కలిసి ఆడికి పోవడానికి భయం. తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి కాడికి భార్యతో కలిసి పోవడానికి భయం, ఆమె రాదు. కానీ ఇప్పుడు ఇప్పుడే దోవలో పడతానన్నాడు జగన్మోహన్ రెడ్డి. గొడ్డుకు ఒక దెబ్బ, మనిషికి ఒక మాట అన్నారు. దేవుడికైనా దెబ్బే గురువు అని కూడా ఇంకొక మాట అన్నాడు. జగన్మోహన్ రెడ్డి చిన్నగా దోవలేక వస్తున్నాడో ఏం పోడో. మొత్తానికైతే నుదుటిన కస్తూరి తిలకం చిరునవ్వులు చిందే అదరం. మొత్తానికైతే ఆ మీటింగ్ వచ్చిన వాళ్ళంతా ఇది చూసి నవ్వుకోవడమే అయిపోతుంది. ఇదే కామెడీ అయిపోయింది మొత్తానికి.